అయిపోయింది, అయ్యింది ఏదో అయిపోయింది. మేము
ఏంది అయిపోయింది? ఇంత సింపుల్ గా మాట్లాడుతున్నావు.
ఇప్పుడు పరిస్థితులు బాగాలేక పైసలు ఖర్చు, ఇక ఏడ టెంపుల్లో పోయి అవంతా ఎందుకు అని చెప్పి మేమే బయట ఏదో దండలు మార్చుకొని పెళ్ళిళ్ళు చేసుకొని వచ్చేసినాం. కళ్యాణం శుభం అయిపోయింది ఇక.
అయినా నీకు వేరే మగాడే లేడా? పెళ్ళైంది ఆయనకి.
తెలుసు.
తెలుసు.
మరి తెలిసి ఎట్లా చేసుకున్నావు నువ్వు?
తెలుసు మరి, మేము ఎప్పుడో ఆల్రెడీ.
తెలిసి ఎట్లా చేసుకుంటావు?
లవ్ చేసాం కాబట్టి చేసుకున్నా.
ఇష్టపడ్డాం మనం. ఎన్ని, ఒక 2-3 ఇయర్స్ అవుతుంది కదా మన లవ్.
4-5 ఇయర్స్ అవుతుంది.
4-5, ఓ my God. అంటే పెళ్లి చేసుకున్న మైకంలో నేను మర్చిపోయిన రోజా. మనము నా భార్యను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నేను నిన్ను కొంచెం మర్చిపోయినా.
అవును.
బాధపడకు నందు, సారీ because అసలు ఇలాంటి
నువ్వు ఈడ నాటకాలు చేయకు. కామెడీ చేస్తానవా ఏంది?
కామెడీ కాదు.
కాదక్క.
సీరియస్ గా.
సీరియస్ గానే పెళ్ళయింది మాకు.
సీరియస్ గానే పెళ్ళయింది. ఏంది అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
బావా నేను, అర్థమైందా?
సిగ్గుందా నీకు?
శివ కాదు. శివ నాకు బావా.
ఉంది కదా.
అకౌంట్ ఏంది? భయపడకు, అయిపోయింది. ఇప్పుడు నీకు ఇంకో నెల అయితే అన్నీ అయిపోతాయి.
అందుకనే నా రాత్రి రాత్రి నైట్ నైట్ ఫోన్ మాట్లాడుతున్నావు సీక్రెట్ గా.
సీక్రెట్ గా ఏ రోజు మాట్లాడినా?
ఆ, రోజు మాట్లాడుతూనే ఉన్నావు కదా.
ఏ రోజు మాట్లాడినా? ఏ రోజు మాట్లాడలే.
ఇవన్నీ కాదు కానీ ఫస్ట్ ఆమెను పంపి ఇక్కడ నుంచి.
నేను వెళ్ళను బావా.
ఎందుకు వెళ్ళావు నువ్వు?
ఇక్కడే ఉంటా నీతోటే.
ఇదేమైనా నీ ఇల్లు అనుకుంటానవా?
ముగ్గురం ఉన్నాం.
కదక్క.
ముట్టుకోకు నువ్వు ఫస్ట్.
ఎలా ఇప్పుడు ఏం చేద్దాం?
ముగ్గురు ఉంటాం బావా.
రోజా. రోజా.
తీయి ఇది ఫస్ట్ తీ.
ఏ ఇగో.
తీయి. ఎవరు నువ్వు అసలు?
చెల్లి అయితే నక్క నీకు.
చెల్లేంది చెల్లె?
భయపడకు రోజా, నేనున్నా కదా రోజా, ఎందుకు భయపడుతున్నావు? ఫ్రీగా మాట్లాడు.